పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు. ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడంలో తప్పేంటిది?
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
కేసీఆర్
కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీసులో కార్యాలయం కార్యాలయంలో కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా ఆయన మీద అంటే వాళ్ళు అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు
అక్కడ ఏముంది? జర జర పద్ధతి జర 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 నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ అక్కడ ఉన్నది.
అవును, Yeah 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 correct, వాస్తవేనా?
కేసీఆర్ తో ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు. ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడంలో తప్పేంటిది? తప్పేంటి చెప్పు?
అవును.
దొంగతనం చేస్తున్నావా చెప్పు.
అంటే ప్రజెంట్లో రేవంత్ రెడ్డి
వాళ్ళ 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 ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన. ప్రతి ఆఫీసులో సీఎం ఫోటో ఉంటుంది, ప్రతి ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటుంది. ఇది నా ఇల్లు, నీ ఎమ్మెల్యే ఉన్నంతకాలం నా ఇల్లు, నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు, అధికార నివాసం.
అంటే వాళ్ళనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేవలం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టలేదు, కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీసులో అని చెప్పి అంటున్నారు.
కేసీఆర్
దాని సంబంధం
కేసీఆర్ ఫోటో ఉంటది, ఎందుకు కూడా తప్పేంటిది ఉంటే తప్పేంటిది?
ప్రభుత్వం ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఫోటో.
నా ఇంట్లో నా ఇష్టం ఉంటే పెట్టుకుంటే, లేకపోతే లేదు.
కండువా కూడా వేసుకుంటలేరని ఒక ఆరోపణ చేస్తున్నారు.
అవి మస్తు ఉంటాయి కండువలు, కండువలతో ఏ సంబంధం? వెంకటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్లో పనిచేసినాం. టీఎన్జే ముఖ్యమంత్రి కాడికి వెళ్ళి ఒక ఏడు మంది ఆరు మంది ముఖ్యమంత్రితో టచ్లు ఉన్నాం.